ఇంతవరకు రోప్ యోగా అంశాలు ప్రదర్శింపజేశారు. ఏరియల్ yoga అనేది కూడా ఒకటి ఉంటుంది, దాని విషయం చెప్తారా? అవి ఏ దాని వల్ల ఉపయోగాలు ఏంటి?
Aerial yoga మోడర్న్ యోగా పద్ధతుల్లో ఇది ఒకటి. అంటే గతంలో మనం చూస్తే ఫ్లోర్ పైన ఒక చిన్న కార్పెట్ వేసుకొని ఇలా యోగా చేసేటువంటి పద్ధతులు ఉండే. ఇప్పుడు మెల్లిగా మెల్లిగా అనేక రకాలైనటువంటి ఇంక్లూడ్ అవుతున్నాయి. అందులో ఇది ఒకటి మీరు చూస్తున్నారు కదా, ఇది ఏరియల్ yoga అంటాం. అంటే ఇది ఎలా ఉంటుందంటే గాలిలో తేలుతూ యోగా చేస్తే ఎలా ఉంటుంది, గాలిలో మనం మామూలుగా పక్షి వెళ్తుంది, మనం కూడా గాలిలో వెళ్ళినాం, ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. సేమ్ అలాంటి ఫీలింగే ఉంటుంది సార్. ఇది కొంచెం అడ్వాన్స్ కూడా. ఇది సాధారణంగా కొత్తగా రావగానే చేసేటువంటిది కాదు. కొంచెం కింద ఫ్లోర్ పైన చేయడం అలవాటైన వాళ్ళు మాత్రమే ఏరియల్ yoga పైన చేస్తారు. ఇది ఎక్కువగా వెస్ట్రన్ కంట్రీస్లో, బయట దేశాలలో ఇది ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. ఇప్పుడు మన యొక్క భారతదేశంలో చాలా చోట్ల కూడా ఏరియల్ yoga చేస్తున్నారు.
అంటే గురువు ప్రత్యక్షంగా ఉన్నప్పుడే ఇట్లాంటివి చేయాలి, లేకపోతే చేస్తే మాత్రం ప్రయోగాలు వికటించే ప్రమాదం ఉంటుంది అనేది కూడా చెప్పగలరు.
తప్పకుండా సార్, ఇలాంటివి చేసినప్పుడు యూట్యూబ్లో చూసి చేయడం లేదా టీవీలో చూసి చేయడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా గురుముఖంగానే చేయాలి. ఎందుకంటే మన యొక్క శరీరాన్ని అనేక రకాలుగా తిప్పవలసి ఉంటుంది. కొన్ని ప్లేస్లో బ్యాలెన్స్ వేయాలి, కొన్ని ప్లేస్లో లూజ్ చేయాలి, ఇలాంటివి ఉంటాయి.
బ్యాలెన్స్ తప్పితే మాత్రం చాలా ప్రమాదమే.
తప్పకుండా పడిపోతాం. ఒకరు సపోర్ట్తో మాత్రమే మనం చేయాలి. లేకపోతే షోల్డర్స్ డిస్లొకేటెడ్ అవ్వడం, మన యొక్క నీస్ దగ్గర లిగ్మెంట్స్ ఇలాంటివి ఇబ్బంది కావడం చూస్తున్నాం, గతంలో జరిగినవి కూడా ఇలాంటివి. కాబట్టి సపోర్ట్తో గురువు యొక్క సమక్షంలోనే ఇలాంటి సాధన చేయాలి.
వాటి ప్రదర్శింపజేయడంతో పాటు వాటి గురించి వివరించండి.
తప్పకుండా సార్. ఇప్పుడు మనం చూద్దాం, ఇక్కడ మా సీనియర్ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏరియల్ యోగాలో బటర్ఫ్లైని మనం చూస్తాం, భద్రాసనము అంటాం. ఇది చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది. చాలా షోల్డర్ స్ట్రెంగ్త్ అవసరం, బ్యాలెన్స్ అవసరం. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మన యొక్క శరీరాన్ని, మనస్సును రెండు కూడా అదుపు చేసినప్పుడే వస్తాయి. ఇప్పుడు చూడండి, ఒక ఉయ్యాలలో ఊగుతూ ఉంటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది, సేమ్ అలా ఎంజాయ్ చేస్తూ చేసే విధంగా మనకు ఉంటుంది. మనస్సు చాలా తేలికవుతుంది. ఎట్ the same time శా శారీరకంగా కూడా మనకు బలాన్ని ఇస్తుంది.
ఇందులో కూడా వేరియేషన్స్ ఉంటాయా?
చాలా ఆసనాలు చేయొచ్చు సార్. ఇందులో డిఫరెంట్ ఆసనాలను మనం చేయవచ్చు. ఇందులో ఇంకొక ఆసనం చూద్దాం ఇప్పుడు, వృక్షాసనము. మనం నిలబడి వృక్షాసనం చేస్తాం, ఏకపాదాసనం. సేమ్ అదే విధంగా దీంట్లో వృక్షాసనం ఉంటుంది. సింపుల్ నుంచి అడ్వాన్స్ ఆసనాలు చాలా సాధన చేయొచ్చు. ఇందులో కూడా దాదాపు ఒక వంద పైన ఆసనాలు మనం సాధన చేయవచ్చు దీంట్లో.
ఇదంతా కూడా మనకు అటెన్షన్ ఉండాలి, ఫోకస్ ఉండాలి, నిదానంగా మనం వీటిని సాధన చేయాలి.